ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా నేను, మీరు కూడా పోయి చూసి వచ్చిరట, దయచేసి దాని మీద సత్వరమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఎస్ఆర్ఎస్పి కాలువ దగ్గరికి పోయి చూసినాం మేము. తెలంగాణ వ్యాప్తంగా కూడా మొన్న మహబూబ్నగర్ జిల్లా ఇంకా ఎక్కడ ఏ జిల్లాకు పోయినా కూడా తెలంగాణ వ్యాప్తంగా పరిస్థితి ఏంటంటే, అంతకుముందు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏదైతే ఈ జలయజ్ఞంలో ప్రతిపాదించినప్పుడు తెలంగాణలో అన్లైన్డ్ కెనాల్స్ అనే ప్రతిపాదన ఉండే. అంటే అప్పుడు వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అన్యాయం చేసి లైనింగ్ లేకుండా మన దగ్గర కెనాళ్ళు, ఆంధ్రాలోనేమో విత్ లైనింగ్ కెనాల్, అంటే ప్రాజెక్టు పిలిచినప్పుడు డబ్బులు ఇచ్చినప్పుడు అట్లా చేసి. ఇప్పుడు ఈ పదేళ్లలో కూడా మనం దాన్ని సవరించుకోవాలి. యాక్చువల్లీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒకటి ఓఎండ్ఎం అని ఉంటుంది డిపార్ట్మెంట్, దానికి ఒక్క రూపాయి బీఆర్ఎస్ ఇవ్వలే, ఒక్క రూపాయి కాంగ్రెస్ ఇస్తలేదు. అట్లా ఇచ్చినట్టయితే కాలువలు మంచిగా అవుతాయి. ఆ తర్వాత రుద్రమ చెరువు దగ్గరికి పోయినాం. ఈ రుద్రమ చెరువు వెలుగుపల్లిలో ఉన్నది. మరి అక్కడ ఫైవ్ టీఎంసీ దీన్ని రిజర్వాయర్ చేస్తామని చెప్పి ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ నుంచి మనము రిజర్వాయర్లు కట్టుకుంటామని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్ వాగ్దానం చేసింది. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా చెప్పినట్టున్నారు ఎన్నికల టైంలో, కాకపోతే ఎవ్వరు కూడా దీన్ని చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతలేదు. రుద్రమ చెరువు రిజర్వాయర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే ఏదైనా
రెండు సీజన్లు కూడా ఎండిపోయాయి.
అట్లనే తుంగతుర్తిలో హాస్పిటల్ చూసినాం మేము, హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్. అది థర్టీ బెడెడ్ ఉంటే దాన్ని ఊలగొట్టిరు. ఇప్పుడు అందులో పన్నెండు బెడ్లు అయినాయి. ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ పూర్తయితలేదు. కామెడీ ఏంటంటే రెండు రెండు సార్లు శంకుస్థాపనలు అయినాయి దానికి. అంతకుముందు ఎమ్మెల్యే గారు ఒకసారి, ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఒకసారి, రెండు రెండు సార్లు శంకుస్థాపన చేసినా కూడా హాస్పిటల్ మాత్రం పూర్తయితలేదు. త్వరితగతిన తుంగతుర్తి హాస్పిటల్ని పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. కారణాలు ఏంది అని అడిగితే ఆ ఏజెంట్ ఏం చెప్తాడంటే, ఏజెన్సీ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నాడో ఆయనకి ఇదే జిల్లాలో మూడు నాలుగు వచ్చినాయి హాస్పిటల్. సో ఆ మూడు హాస్పిటల్ కూడా బిల్లులు వస్తలేవని ఆయన పని ఆపేసి. ఇంకొకటి ఏమంటాడంటే ఆయన మన మీద మనకేదో ఫేవర్ చేస్తున్నట్టు ఒక హాస్పిటల్ అయిపోయినాక ఇంకో హాస్పిటల్ కడతారు. కానీ మొత్తం అగ్రిమెంట్లో ఉన్న టైం ఏంది పద్దెనిమిది నెలలు, అది దాటిపోయి కూడా ఆరు నెలలు అయినా కూడా ముందుకు పోవడం లేదు. సో ఆ ఏజెన్సీ ఎవరో కలెక్టర్ గారు పిలిపించుకొని బలంగా గట్టిగా పుష్ చేసి తొందరగా తుంగతుర్తి హాస్పిటల్ పనులు పూర్తయ్యేలా చేయాలని చెప్పి కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను. సారీ. ఆ తర్వాత నూత్నకల్ మీదుగా వెళ్తూ మేము గుండ్ల సింగారం కూలడానికి సిద్ధంగా ఉన్న బ్రిడ్జ్ను చూసినాం. మరి ఎన్నో ఏండ్లైంది, కనీసం దాన్ని ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. దయచేసి ఈ బ్రిడ్జ్ను కొత్తగా తొందరగా కట్టాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మిషన్ భగీరథ నీళ్లు రాక సూర్యాపేట జిల్లాలో దాదాపు ఇరవై రోజులు అయిపోయిందని చెప్తున్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో అయితే ఆ సమస్య చెప్పిండ్రు. మరి ఎందుకు వస్తలేదన్న విషయం అడిగితే పాలేరులో మిషన్ భగీరథ ట్యాంక్ ఏదో ఖరాబ్ అయిందట, అందుకని వస్తలేదట. కానీ ఇరవై రోజుల నుంచి మంచినీళ్ళు రాకపోవడం అన్నది దారుణం. కాబట్టి దాని మీద త్వరితగతిన చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మా ఇస్మాయిల్ అన్న చెప్పిండు మూసి ఇసుక గురించి మాట్లాడాలని. ఇక మాట్లాడేది ఏం లేదు, ఇసుక గురించి ఎంత మాట్లాడినా అప్పుడు వాళ్ళు బుక్కిండ్రు, ఇప్పుడు వీళ్ళు బుక్తున్నారు. ఇది కంటిన్యూస్ ప్రాసెసే. కాకపోతే అట్లా బుక్కడం వల్ల ప్రాబ్లం ఏంటంటే బ్రిడ్జ్లకు ఇబ్బంది అవుతుంది. చాలా బ్రిడ్జ్లు కూలిపోయే దశకు వస్తున్నాయి. Underground underground issues, water కూడా టేబుల్ కూడా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి మరి ఆ ఇసుకను మరి ఎట్లా చేయాలన్నా చూడాలి. ఇక అవన్నీ చెప్తే నన్ను తిడతారన్న రోజు, ఏ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళకే బెనిఫిట్ వస్తుందని అంటుండ అన్న. ఇక అంతా కలిసి ఉన్నారు, ఈ జిల్లా అయినా ఏ జిల్లా అయినా మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది. బట్ అల్టిమేట్గా తుంగతుర్తి జాతీయ రహదారి ఏదైతుందో, వెలుగుపల్లి నుండి రావులపల్లి ఆ బైపాస్ రోడ్ ఏదైతుందో అది పూర్తి చేయాలని ప్రజలందరూ కూడా కోరుతున్న పరిస్థితి ఉన్నది. అట్లానే తుంగతుర్తి నియోజకవర్గంలో తుంగతుర్తి మున్సిపాలిటీ కాకుండా మరి మిగతా అన్ని మున్సిపాలిటీలు అయినాయి. తుంగతుర్తి ఏమో కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్, కానీ అది మాత్రం అయితలేదు. ఎందుకు అయితలేదు, మరి మాకు సౌకర్యాలు ఎందుకు ఇస్తలేరు అని అక్కడ ప్రజలు కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మిగతా ప్రాంతాలు డెవలప్ అయినాయి కాన్స్టిట్యున్సీలా, ఇది మాత్రం అయితలేదు అన్నటువంటిది ఒకటి చెప్తా ఉన్నారు. అట్లానే మన ఈ నెక్స్ట్ సూర్యాపేటకు వచ్చినాం మేము. సూర్యాపేట కాన్స్టిట్యున్సీలో ఇక చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బట్ మేజర్ ఇష్యూ ఏంటంటే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతుందో అది ఊరు మధ్యలో కట్టాలనుకుంటే ఊరు బయట కట్టిర్రు అనేటటువంటి విమర్శ ఒకటి ఉంది. అట్లనే నిన్న మేము పోయిన దగ్గర అయితే కొంచెం ఘోరం అనిపించింది. ఈ టౌన్లో రోడ్ వెడల్పు చేస్తామని చెప్పి ఫ్రైడే ఈవినింగ్ నోటీస్ ఇచ్చి సండే ఈవినింగ్ వచ్చి కూల్చేసిరని చెప్తున్నారు. మూడు వందల షాపులు కూల్చేసిండ్రు, డెబ్బై ఏళ్ళ నుంచి ఉన్న షాపులని. పరిహారం ఇంతవరకు ఇవ్వలేదు, దాదాపు ఎనిమిదేళ్ళు అవుతుంది పరిహారం ఇవ్వలేదు. ఎవరన్నా కేసులు వేస్తే వాళ్ళు ఇంటి ముంగట్టుపోయి ఆడనే ఇసుకేసి మట్టేసి ఉల్టా వాళ్ళనే బెదిరించి భయపెట్టేటటువంటి వ్యవస్థ సూర్యాపేటలో కనపడుతుంది. ఇది కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు ఇంటర్వ్యూన్ అవ్వాలి. ఎందుకంటే కూలగొట్టినప్పుడేమో మున్సిపల్ వాళ్ళు, ఆర్అండ్బి వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కలిసి కూడా బల్కొని పోయి కూలగొట్టారు. మాకు పరిహారం ఎవరు ఇస్తారంటేనేమో మాది కాదంటే మాది కాదని అన్ని డిపార్ట్మెంట్లు కూడా చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి ఈ రోడ్ వైడనింగ్లో ఏవైతే ముప్పై షా మూడు వందల షాపులు కూలగొట్టిరో వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అట్లనే market, integrated veg and non veg market అని కట్టారు. ఆడ మహిళలు ఇంకా కూడా బయటనే అమ్ముకుంటున్నారు. అల్టిమేట్గా ప్రజలకు ఏదైతే నీట్గా ఉండాలని మార్కెట్ కట్టినామో అదైతే ఉపయోగంలోకి రాలేదు. ముప్పై ఆరు కోట్ల నొగలు, యాభై కోట్ల నొగలు రకరకాల ఎస్టిమేట్స్ చెప్తున్నారు. ఇంకా గమ్మత్ ఏంటంటే ముప్పై మూడు ఇంకా గమ్మత్ ఏంటంటే ఏవైతే ఈ మూడు వందల దుకాణాలు కూలగొట్టినా మనము ఆ